ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగార్థులకు ఇది ఒక గుడ్ న్యూస్. మెగా DSC 2025 notification విడుదలైంది. ఈసారి మోస్తరు కాదు, భారీగా. మొత్తం 16,347 టీచర్ పోస్టులు భర్తీ చేయబోతున్నారు. అంటే టీచర్ కావాలనుకునే అభ్యర్థులకు ఇది గోల్డెన్ ఛాన్స్ అన్నమాట. పోస్టుల వివరాల్లోకి వెళ్తే, సెకండరీ గ్రేడ్ టీచర్స్ అంటే ఎస్.జి.టి: 6,371, స్కూల్ అసిస్టెంట్లు అంటే ఎస్.ఏలు: 7,725, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అంటే టి.జి.టి: 1,781, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్: 286, ఫిజికల్ education teachers అంటే పి.టి ఈస్టీ: 132, ప్రిన్సిపల్స్: 62. ఈ మొత్తం కలిపితే వస్తాయి 16,347 పోస్టులు. ఇవన్నీ ప్రభుత్వ, మున్సిపల్, గురుకుల విద్యా సంస్థల్లో ఉన్నాయి. జిల్లాల వారీగా: కర్నూలు 2678, చిత్తూరు 1478, తూర్పుగోదావరి 1346, కృష్ణా 1213, గుంటూరు 1159, విశాఖపట్నం 1134, పశ్చిమ గోదావరి 1067, అనంతపురం 811, కడప 7.5, నెల్లూరు 673, ప్రకాశం 672, విజయనగరం 583, శ్రీకాకుళం 543. అర్హతలు: ఇంటర్మీడియట్, డిఎడ్ లేదా బిఎడ్ పూర్తి చేసి ఉండాలి. టెట్ లేదా సీటెట్ అర్హత తప్పనిసరి. వయస్సు పరిమితి జూలై 1, 2024 నాటికి 17 నుండి 44 సంవత్సరాల మధ్య. దరఖాస్తు వివరాలు: ఆన్లైన్ దరఖాస్తు తేదీలు ఏప్రిల్ 20 నుండి మే 15 వరకు. పరీక్ష తేదీలు జూన్ 6 నుండి జూలై 6 వరకు. పరీక్ష విధానం: పరీక్షకు మొత్తం మార్కులు 80. టెట్ స్కోర్కు 20% వెయిటేజ్ ఉంటుంది. అంతిమ దశలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇది ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికే కాదు, లక్షల మంది ఆశపడిన అవకాశంగా చెప్పాలి. ఈసారి డిఎస్సి మీది కావచ్చు.